హాయ్.
హాయ్ అక్క. పవన్.
ఉపేంద్ర.
ఒక చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
ఇంటి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, దానికోసం పోటీలు పడతారు, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
అదే
ఇంటి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకి
ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, దానికోసం పోటీలు పడతారు.
That I think వాటో what.
ఏంట్రా రోజా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
డే.
డేనా? డేనా
అంటే రోజుకోసారి మారుతుంది కదా.
రోజు పోటీలు పడతారా డేస్ కోసం? ఈ డే నాకు కావాలా, ఆ డే నాకు కావాలి.
మరి దేనికోసం పోటీ పడతాము?
కళ్ళు.
ఇంటి ముందు ఉంటాయి కళ్ళు, ఇంట్లో లోపల
అంటే డోర్
ఇంటి ముందు ఉందంట, ఇంటి ముందు ఉంటుందంట కానీ ఏదో అన్నారు
ఓపెన్ తలుపు
తలుపు రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు.
తలుపు కాదు.
మీరంతా మైండ్ పెట్టట్లే అప్ప, లేకపోతే చాలా ఈజీ.
రోజుకోసారి మారుతుందంటే కొంపతీసి ఆకాశమా లేకపోతే సూర్యుడా?
ఇంటి ముందు ఉంటుందంట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రోజుకోసారి మారుతుందంటే కొంపతీసి ఆకాశమా లేకపోతే సూర్యుడా?
ఇంటి ముందు ఉంటుందంట.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇంటి ముందు ఉంటారా నీకు సూర్యుడు ఆకాశం?
ఇంటి ముందు ఏముంటుంది?
అరే నేను ఏమన్నా బుక్స్ చదువుతానేంట్రా, నాకేమైనా తెలుసా ఏంటి? యాజ్ ఏ డైరెక్టర్గా నువ్వే చెప్పాలి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
స్కూల్కి పోతే
అమ్మ, మీరు
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
డైరెక్టర్స్ అట్లా కూడా ఉన్నారా? అయితే చెప్పాలి తొందరగా,
అక్క, ఏదో స్టోరీలు
లేకపోతే ఆమెను తీసుకొచ్చి మీ ఇద్దరి మధ్యలో కూర్చోబెడతాం.
ఏమని
ఆడ కూర్చుంటే చూడు.
అంత పని మాత్రం చేయకండి.
వద్దక్క.
వెళ్ళిపోమంటే ఇప్పుడు వెళ్ళిపోతాం.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇంటి ముంగట ఏముంటుందిరా?
ఇంటి ముంగట
రోజుకి ఒకసారి మారుతుంది.
ముగ్గు.
Fantastic Firangi, you're amazing.
Thank you.
మరి అదే ఆన్సర్.
ముగ్గు కోసం కొట్టుకుంటారా?
పోటీలు పడతారు, ముగ్గుల పోటీలు ఉండవా?
Okay okay
That I think వాటో what.
Correct చెప్పినాము.
అందుకే
ఎట్లుంటది మరి మనతోని?
అంటే మనం ముగ్గులేయం కదరా, నువ్వు వేస్తావు కదా బాగా ముగ్గులు వేయటం, ముగ్గుల్లో అమ్మాయిలు నింపటం ఇవన్నీ బాగా అలవాటు కదా, అందుకే చెప్పావు.
ముగ్గులేని
అమ్మాయిలు దింపుతారా ముగ్గులోకి, అబ్బాయిలు ముగ్గులోకి దింపుతారా?
అంటే మా వాడు మాత్రం ముగ్గేసి మరీ దింపుతాడు.
ఆహా, కలర్స్ కూడా వేస్తాడా?
అంటే చిన్నప్పుడు మమ్మీ ముగ్గు వేస్తుంటే దాంట్లో కలర్లు పెట్టమంటుండే, తిడుతుండే పెట్టకపోతే, అందుకు ఓన్లీ ముగ్గులో కలర్లు పెడుతుండే చిన్నప్పుడు.
ఇప్పుడు పెట్టట్లే.
బాగా పెట్టేసావు.
ఇప్పుడు పెద్ద నేను ఊర్లో అమ్మాయిలు చూస్తే మళ్ళీ నవ్వుతారు, అందుకని.
ఏం కాదు, నైట్ పూట పెడతాడు న్యూ ఇయర్ ఫస్ట్ రోజు.
పెట్టాను మామ.
నేను ఈసారి ఫోటో తీసి సోషల్ మీడియా సోషల్ మీడియాలో పెడతా.
సరే ఓకే, ఇంకో క్వశ్చన్. భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడున్నాడు, ఎవరతను?
ఈడే.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
అవునా? ఎన్నిసార్లు ఇచ్చావేంటి?
ఇవ్వలే అక్క, ఇంకొక ఆ, ఇచ్చా, ఒకసారి ఇచ్చా, నా ఎయిత్ క్లాస్లో ఇచ్చా.
నేను పంపించినప్పుడల్లా వాడేస్తాడు.
బాబా, ఎయిత్ క్లాస్లో నీ లవ్ లెటర్ అయినా వేరే వాళ్ళదా?
యాక్చువల్గా అది యాక్చువల్గా మా అన్న లవర్కి నా లవర్కి ఇద్దరికి కలిపి ఒకే లవ్ లవ్ లెటర్ ఇచ్చాం నేను మా అన్న.
నాకు అర్థం కాలేదు సార్.
మా అన్న లవర్కి నా లవర్కి
సేమ్ టాపిక్, సేమ్ జిరాక్స్ ఇస్తారా పోనీ?
యాక్చువల్గా మా అన్న గురి మా అన్న లవర్ గురించి రాసి కింద నా లవర్ గురించి రాసి నా లవర్కి ఇచ్చా లవ్ లెటర్.
నాకు అర్థం కాలేదు సార్.
కాలేదే. అరే పక్కనున్న నాకే అర్థం కాలేదు ఇప్పటికిప్పుడు.
అంటే మా అన్న లవర్ కోసము మా లా- నా లవర్కి లవ్ లెటర్ రాసా.
మీ అన్న లవర్ కోసం మీ లవర్కి ఎందుకు లవ్ రాశారు? మీ లవర్
ఇద్దరికి మా అన్న లవర్ మ్యాటర్ నా లవర్ మ్యాటర్ ఒకే లెటర్లో రాసి ఇచ్చా. అలాగా.
మరి కన్ఫ్యూజ్ అవ్వలేదా ఆమె?
కింద ఆ పిల్ల పేరు రాసా.
పేజ్ వేస్ట్ కాకుండా
పైన మా అన్న మా అన్న లవర్కి కింద నీకు అని.
వాళ్ళిద్దరు పక్కన పక్కన ఉంటారా?
ఎదురు ఆపోజిట్ ఇల్లు.
వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారా లెటర్?
ఆ.
అంతవరకు చించి
వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట.
అంటే వీళ్ళు మనీ సేవ్ చేస్తున్నారు అనమాట. ఒక పేజ్ వేస్ట్ కాకుండా సేవ్ the trees అన్నారు కదా, ఇప్పుడు ఒక పేపర్ కావాలంటే ట్రీని కట్ చేయాలి.
నేను నేచర్ లవర్ నాకు అందుకు.
అబ్బో.
నేచర్ లవర్
పోనీ ఆ పేపర్ కట్ చేసి డివైడ్ చేసి అని ఇవ్వచ్చు కదా.
అంటే ఇంతే చిన్నగా ఉంది అది, సో చిన్న చిన్న అక్షరాలతో రాసి
సరే ఓకే ఓకే, అంత చిన్న దానిలో ఏం రాసిరా చెప్పాలి.
చెప్పను బ్రదర్.
మర్చిపోయా, నాకు ఎయిత్ క్లాస్ కదా మర్చిపోయా.
చిన్న దానిలో ఫస్ట్ లవ్ లెటర్ అన్నారు, గుర్తుండాలి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అంటే గుర్తులేదు నిజం చెప్పాలంటే. ఆ తర్వాత న- ఒక రెండు మూడు లవ్ స్టోరీస్ జరిగాయి జరిగాయి సో మర్చిపోయా.
వీళ్ళు తొందరనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా?
నేను కంపల్సరీ షేర్ చేస్తాను. నా వెనకాల ఉంటే కూడా
మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడెప్పుడు షేర్ చే ఎప్పుడెప్పుడు ఇలాంటివి దొరుకుతాడు ఈడు అని ఉంటారు.
గుండె తరుక్కుపోతుంది ఆంజనేయులు.
పెళ్లి చేసేద్దామని.
చేయడానికి.
ఆహా. మీ అన్నకి అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
మరి వాళ్ళ వాళ్ళ వైఫ్ చూస్తే ఇప్పుడు?
అందుకే చేయకు మామ.
చేస్తా మామ.
మా ఇంటికి వెళ్తే మా వదిన నన్ను కొడుతుంది.
ఏరా, ఎన్ని లవ్ లెటర్స్ ఇచ్చారా అంటదా?
పక్కా ఇక నాకు అన్నం కూడా పెట్టదు ఇంటికి వెళ్తే.
ఇబ్బందే లేదు, నేనున్నాను.
నేను విన్నాను, నేనున్నాను.
నీకు పెళ్లి చేసే బాధ్యత నాది.
చేయించే బాధ్యత కూడా నాది.
తర్వాత డివోర్స్ అయ్యేలా వెనకాల ప్లాన్.
ఎందుకు మా? నేను హ్యాపీగా ఉండడం ఇష్టం లేదా నీకు?
ఇష్టం లేదు మామ.
సరే చెప్పండి ఆన్సర్. భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చే పర్సన్ ఒకడు ఉన్నాడు, ఎవరతను?
మొబైలా?
లవ్ లెటర్.
లవ్ లెటర్ ఇచ్చేవాడు ఎవడు ఉంటాడు?
ఫ్రెండా?
మన తెలియకుండా వాడు వాడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంటే నీకు తెలిసేమమ్మా, నాకే తెలిసి అయితే నువ్వే.
ఎంత టోళ్ళకైనా ఇస్తాడు తీసుకెళ్ళి.
ఎంతటోళ్ళకైనా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
పంపదీసి కోర్టా?
కోట.
ఏమో కోర్టు లవ్ లెటర్ కాదు నేను అంటుంది.
కోర్టు లవ్ లెటర్ ఇస్తుందా?
మరి ఎవడు ఇస్తాడు?
తెలియదు మామ.
తెలియదక్క.
నేను ఒక పని చెప్తా, చేస్తే చెప్తా ఆన్సర్. మీరు ఇతనికి పప్పి అండి, ఇతను మీకు కొడతాడు.
ఏంది?
ఈడికా?
వద్దక్క, అమ్మాయిలు ఉన్నారు, గలీజ్ ఉంటుంది.
మీరు ఇవ్వద్దు, ఆయన ఇస్తాడు.
అట్లయితే ఓకే, నేను దులిపేసుకుంటా దులిపేసుకుంటా కాసేపు కళ్ళు మూసుకుంటా, నేను నన్ను మర్చిపోతా.
వద్దు, ఆన్సర్ చెప్పుడే బెటర్ ఈయనకి పెట్టుడు కంటే.
సరే చెప్పండి ఆన్సర్.
పెట్టించుకున్నా కంటే ఆ మురికి కాలంలోకి వెళ్ళి కూర్చోవడం బెటర్.
ఎవడిస్తాడు లవ్ లెటర్?
నాకు చెయ్యి అమ్మా.
చెప్పనా?
చెప్పక్క.
Post man.
Hi Yashwant.
Naveen.
కిందికి దిగవచ్చు కదా, ముందే అంత హైట్ ఉన్నావు, కొంచెం కిందికి దిగు.
ఓకే ఓకే ఓకే,
కిందికి దిగిరా, అంత హైట్. సరే చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఇంటి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, దానికోసం పోటీలు పడతారు, ఏంటది?
తులసి మొక్క.
తులసి మొక్క కోసం రోజు పోటీలు పడతారా? రోజుకి ఒకసారి మారుతుందా?
అంటే అది రే రామ్.
పోటీలు పడతారా? చీపిరి.
రోజుకి ఒకసారి మారుతుందా చీపురు?
మారదు కదా.
చీపురు కోసం కొ- పోటీలు పడతారా?
ఏమైందిరా?
ఏందో నాకు తెలియదు.
ఆప్షన్స్ అక్క.
అచ్చా.
ఆప్షన్స్ కూడా.
నాలుగు ఐదు ఆప్షన్స్.
అంత జీకే క్వశ్చన్ ఏం కాదులేదు, గెస్ట్ చేయండి. రోజు ఒక్కొక్కసారి మార్- మారుతుంది, ఇంటి ముందు ఉంటుంది.
ఇంటి ముందు మారుతుందా?
ఆ, పోటీలు పడతారు.
ఏందప్పా?
రావట్లేదే.
కల్లాబా.
కల్లాపా.
రోజు మార్చి మార్చేస్తారు కదా అక్క.
కల్లాప్ కరెక్ట్.
Women.
కల్లాప్ కాదు.
కల్లాపు తర్వాత ఏముంటుంది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పేడ నీళ్ళు.
తర్వాత
వచ్చేసింది సార్. ఏమొచ్చేస్తుందిరా? Answer sir.
ముగ్గు.
Fantastic Firangi, you're amazing.
Thank you.
అలాగే సరే, ఓకే. ఇంకో క్వశ్చన్. భయం లేకుండా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు, ఎవరతను? ఎవరికైనా ఇస్తాడు.
రస్క్ రాజా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రస్క్ రాజా.
అందరికి తీసుకెళ్ళి ఇయ్యాడు కదా.
అబ్బాయి.
నీ బొందరా, నీ బొంద.
అబ్బాయి.
అదే ఏ అబ్- అబ్బాయి పేరేంటి?
అబ్బాయి పేరు కూడా కావాలా?
అబ్బాయికి ఒక పేరు ఉంటుంది, ఆ పేరేంటి?
మనసా? మనసేనా?
అమ్మాయిలకి లవ్ లెటర్ ఇచ్చేస్తారా మనసు డైరెక్ట్గా? ఎలాంటి వాళ్ళకైనా, ఎలాంటి వాళ్ళకైనా.
మనిషే.
మనిషి పేరే అంట్రా.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
రావట్లేదే.
Think, think, think.
Lucky గాడు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
కుక్క పిల్ల అక్క.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అదే కదా, ముద్దుగా అందరూ తీసుకుంటారు దాన్ని.
ఒక అతను అన్న, అతను పెట్టనులే.
తెలియదు లేక.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎవరికైనా ఎంత డేర్గా వెళ్ళి చేస్తాడు.
మనిషి అక్క, పేరు కూడా తెలియదు నాకు, మనిషి అంతే.
చిల్డ్రన్ అనుకుంటా. చిల్డ్రనేనా? అంతే, తెలీదు అక్క.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చేయండి కొంచెం పాతకాలంకి వెళ్ళండి, కొంచెం పాతకాలంకి వెళ్ళండి.
పాతకాలం పేరు చెప్పాలా?
ఆ, మోహన్ బాబు సినిమా పేరు అది.
మేము సినిమాలు చూడు.
పాత సినిమా. అరే లెటర్స్ ఇస్తారు, అయ్యో నువ్వు ఆ- ఆ అమ్మాయి లెటర్ ఇమ్మంటే ఇచ్చేస్తాడు.
నలరామూర్తి.
అంటే ఎవరైనా మీ ఫ్రెండా?
యాక్టర్.
ఏదో నీ ఫ్రెండ్ అన్నట్టు చెప్పేస్తున్నావు డైరెక్ట్గా.
It's a boy thing.
పాతకాలం మూవీ అంటే ఆయనే డేర్గా మూవీలు చేసింది బాగా.
పాతకాలం మూవీస్ కాదు, పాతకాలంలో ఆలోచించాను కొంచెం, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్.
నా కర్ణాటక అక్క అని తెలుసు.
ఏ ఊర్లో అయినా, భూమి మీద ఎక్కడైనా ఉంది.
మనిషి అంట, మనిషి వెళ్ళి మామూలుగా ఇచ్చేస్తారు.
చాలా ఈజీ అబ్బా, మీరు ఏదో ఆలోచిస్తున్నారు. అతనికి లెటర్ అని లవ్ లెటర్ అని తెలియదు, కానీ లెటర్ ఇచ్చేస్తాను.
సరే, మీకు చిన్న టాస్క్ టాస్క్ చిన్న టాస్క్. ఇద్దరిట్లో ఎవరు తెలుగు బా ఆహా, మీరు కర్ణాటక అన్నారు కదా, కర్ణ ఇద్దరు కర్ణాటకనేనా?
నేను నేను తెలుగు.
ఆ, తెలుగు.
ఆ, సరే.
విజయవాడ.
మీరు మార్నింగ్ నుంచి ఏం చేస్తారో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా ప్యూర్ తెలుగులో మాట్లాడాలి.
హ్మ్.
ఇన్ కేస్ మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే మీ ఫ్రెండ్ మిమ్మల్ని కొడతాడు.
ఇది ఎక్కడ <laughs>
అసలా నువ్వే మాట్లాడు.
చలో స్టార్ట్.
ఏం మాట్లాడాలి?
పొద్దుగాల నుంచి ఏం చేస్తావో చెప్పాలి.
పొద్దున్నే లేస్తా, పళ్ళు తోముతా, చెప్పురా.
పొద్దున్నే లేస్తాను. బద్ధకంతో ఇంకా ఫోన్ ఒత్తుకొని ఉంటాను.
ఫోను ఫోను కొట్టు. ఫోన్ ఇంగ్లీషు,
ఫోన్ ఇంగ్లీష్ అది.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
మొబైల్.
మొబైల్ కూడా ఇంగ్లీషే.
అది ఇంగ్లీష్ అది.
ఏ మాకు తెలీదు.
బాడీ కొట్టు, చె- చెయ్యికి కొట్టు. ఆహా.
ఇంకేమంటారు?
ఏమంటారు దాన్ని ఫోన్ని? ఆ, ఏదో ఒక ఆ, అని ఒక బ- డబ్బాని అని చెప్పు.
ఆ డబ్బాని ఒత్తుకొని ఉంటాను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇంకా మళ్ళా లేస్తాను, బ్రష్ తోముతా.
బ్రష్ బ్రష్.
ఫ్రెష్.
ఇది ఎక్కడ డుబ్బుకోసం లేక నాకు సంబంధం. అమ్మ నన్ను పిలుస్తాను లోపల కాక.
సరే, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను చెప్తాను, మెల్లగా కొట్టరండి, మెల్లగానే కొట్టాను.
ఆ, సరే, ఇక్కడ మళ్ళీ కెమెరా సైడ్.
ఉమ్. పొద్దుగాల లెగుస్తా, ఆ, చెప్తున్నా, పొద్దున్నే లెగుస్తా.
ఈరోజు చేసింది
ఉమ్, ఈరోజు చేసిందా? పొద్దున్నే లేచిన, పన్నెండింటికి లేచిన మధ్యాహ్నం, పళ్ళు తోమినా, ఉమ్, అన్నం తిన్నా,
పన్నెండు గంటలకి. ఎందులో తిన్నావు?
పల్లెంలో తిన్నా.
అబ్బో.
అమ్మో. ఆ, ఆ.
ఆ, మళ్ళీ బయటకు వచ్చిన, నడుచుకుంటూ వచ్చా,
ఎలా వచ్చావు? ఆ.
బండి బండి తీసా, అది తెలియ కదక్క బండి.
ఉమ్, ఉమ్.
ఆ, బండి తీసి నడుచుకుంటూ రోడ్డు మీదకి వచ్చి,
రో- రోడ్ రోడ్
ఆ, మరి రోడ్డు మీదకే కదా ద- అక్క.
దారి, Road English.
English వస్తుంది.
ఆ, ఓకే కొట్టేద్దాం.
కొట్టు మరి.
ఏం పర్లేదు, ఫ్రెండ్ దోస్త్ మే
ఆ, ఆ.
ఆ, రోడ్డు మీదకి వచ్చిన అంతేనా?
అంతేనా? ఉమ్.
మళ్ళా రోడ్డు.
వచ్చి తిరుగుతున్నా ఇంకా అంతే.
అంతేనా? ఓకే, చలో ఆన్సర్ చెప్పనా? Post man.